గిరిజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో బిర్సా ముండా జీవిత చరిత్ర వ్యాస రచన పోటీలు నిర్వహించారు. నెల్లూరు అయ్యప్పగుడి గుర్రం బాబయ్య కళ్యాణ మండపంలో గిరిజన విద్యార్థులు ఆరవ తరగతి నుండి పదో తరగతి వరకు దాదాపు ఐదు వందల మంది విద్యార్థులు పరీక్షలకు హాజరయ్యారు. గిరిజన విద్యార్థులు అందరూ కూడా అలనాటి గిరిజన మహనీయులు ఆయన బిర్సా ముండా జీవిత చరిత్ర తెలిసే విధంగా గిరిజన విద్యార్థులకు వ్యాసన పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు నగర మేయర్ స్రవంతి జయవర్ధన్, పలువురు గిరిజన నాయకులు, టీచర్స్ పాల్గొన్నారు. పరీక్షల్లో మొదటి స్థానం వచ్చిన వారికి పదివేలు, రెండవ స్థానం వచ్చిన వారికి ఐదు వేల రూపాయలు, మూడవ స్థానం వచ్చిన వారికి రెండున్నర వెయ్యి రూపాయలు బహుమతి బహుమతులు అందిస్తున్నామని అన్నారు నెల్లూరు నగరం మేయర్ స్రవంతి జయవర్ధన్.
ఈరోజు గిరిపుత్ర ఫౌండేషన్ వారు అయ్యప్ప గుడి దగ్గర ఉన్నటువంటి కళ్యాణ మండపంలో గిరిజన విద్యార్థులందరికీ కూడా ఆనాటి మహనీయులైనటువంటి గిరిజన మహనీయులైనటువంటి జీవిత చరిత్ర తెలిసే విధంగా ఈరోజు బిర్సా ముండా గారి జయంతి రోజు నుంచి ఈరోజు వారి వారి జీవిత చరిత్ర మీద ఈరోజు పిల్లలకందరికి కూడా ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఏదైతే గిరిపుత్ర ఫౌండేషన్ వారు మొదటిగా పిల్లల దగ్గర నుంచి ఎందుకు ప్రారంభించడం జరుగుతుందంటే రేపటి భావితర భవిష్యత్తుకి పిల్లలే నాంది కాబట్టి, అందుకని విద్యార్థి విద్యార్థి దశ నుంచే మనం స్టార్ట్ చేయాలని విద్యార్థుల దగ్గర నుంచే ఈ ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. ఈ ఆదివారం ఎగ్జామ్ పెడితే తర్వాత నెక్స్ట్ వచ్చే ఆదివారంలో వాళ్ళకి ఈ ఈ ఎగ్జామ్కి సంబంధించి పోటీల్లో గెలిచిన వారికి ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ గెలిచిన వారికి పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. రెండవ బహుమతి కిందట ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మూడో బహుమతి కిందట రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రైజ్ మనీ కన్ని అన్నిటికంటే ముందు ఇక్కడికి వచ్చేసిన విద్యార్థులందరికీ కూడా మేము తెలియచేసేది ఏంటంటే, వారిలో ఉన్నటువంటి పోటీతత్వాన్ని, మేధావితత్వాన్ని బయటకు తీసే విధంగా అప్పుడున్నటువంటి మహనీయుల జీవిత చరిత్రని తెలియచేయాలన్న ఒక ఆలోచనతో మాత్రమే ఈ ఎగ్జామ్ ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడికి విచ్చే వాళ్ళే స్వయంగా విచ్చేయడం జరుగుతుంది, విచ్చేసి ఇక్కడ ఎగ్జామ్ రాయడం జరుగుతుంది. మీరు చూసుకుంటే ఇక్కడ చూసుకుంటే ఫైవ్ హండ్రెడ్ నెంబర్స్ దాకా విద్యార్థులు ఇక్కడికి వచ్చి వారే స్వయంగా వచ్చి విద్యార్థులు ఎగ్జామ్ రాయడానికి ఎంతో ప్రోత్సాహ ప్రోత్సాహంగా కనిపించడం అన్నది, స్పందించడం అన్నది చాలా సంతోషంగా ఉంది. ఈ గిరిపుత్ర ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది అని కూడా తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటాం.